హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. అందరికైతే ఒక ఇది అనమాట, Kalki సినిమా మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఏంటంటే అసలు అది కలెక్షన్స్ ఎంత రాబట్టింది ఏంటనేది అయితే చాలా మందిలో ఒక క్యూరియాసిటీ అయితే పెరిగిపోయింది. 5 డేస్లో ఎంత కలెక్షన్ వచ్చింది ఏంటి, ఇంకా ఎంత రాబట్టాలి అనేది అయితే చాలా మందిలో ఉంది. సో వీటన్నిటికీ అంటే మనకి ఆన్సర్ చెప్పడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే Kalki మానియా అయితే ఉంది మొత్తం దేశవ్యాప్తంగా అనవచ్చు, ప్రపంచవ్యాప్తంగా అనవచ్చు.
అవును.
సో ఈ 5 డేస్లో ఎంత వసూలు చేసింది Kalki అండ్ ఇంకా ఎంత వసూలు చేయాల్సి ఉంది?
సో మీరు అన్నట్టు Kalki అనేది, ఆ Kalki మానియా అనేది ఎవ్రీవేర్ కనిపిస్తూనే ఉంది. మనకు తెలుసు, చాలామంది ఆ టికెట్ల కోసం ప్రయత్నించి టికెట్ దొరకట్లేదని చెప్పేసి మనకి ఫిర్యాదులు చేయటం, మాకు ఎక్కడన్నా టికెట్ ఉంటే కొంచెం చూసి పెట్టండి అని చెప్పేసి అడగటం, ఇదంతా కూడా చూస్తూ ఉన్నాం.
అవునవును, చెప్పండి.
సో ఆదివారం వరకు అయితే రిలీజ్ అయినటువంటి మొదటి 4 రోజుల్లో ఆ టికెట్ దొరకటం అనేది గగనం అయిపోయింది అసలు. సో వేరాజ్ సోమవారం నుంచి మనకు టికెట్లు దొరుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దీనికి 600 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తోటి ఈ ఫస్ట్ పార్ట్ని తీయటం జరిగింది. వైజయంతి మూవీస్ లాంటి ఒక గొప్ప నిర్మాణ సంస్థ, ఆల్మోస్ట్ 5 decades అది ఆ బ్యానర్ స్టార్ట్ అయ్యి, సో అలాంటి సంస్థ నుంచి ప్రతిష్టాత్మకంగా ఇప్పుడు ఆ సందర్భంలోనే, ఎందుకంటే వాళ్ళు ఆ సినిమా అనౌన్స్ చేసేటప్పుడే వైజయంతి మూవీస్ 50వ సంవత్సరం కానుకగా ఈ సినిమా రాబోతుంది అని చెప్పేసి, సో అట్లా అంటే 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వాళ్ళు ఒక మైల్ స్టోన్గా ఉండిపోవాలి ఆ సినిమా అన్నట్లు ఈ సినిమాని తలపెట్టారు. నాగస్విన్, సో అతని మీద నమ్మకంతో అతను చెప్పినటువంటి ఆ స్టోరీ అది, సో బాగా ఇంప్రెస్ అయిపోయినటువంటి ప్రొడ్యూసర్స్, సో వాళ్ళ అల్లుడే కావచ్చు, కానీ అల్లుడైనంత మాత్రాన అంత డబ్బులు అయితే పెట్టరు కదా, ఆ నమ్మకం.
అదే అదే అక్క అక్క లెక్క లెక్క అన్నట్టుగా.
సో కాకపోతే ఆయన తీసినటువంటి 2 సినిమాలు ఏవైతే ఉన్నాయో, మహానటి కానివ్వండి, దానికి ముందు ఎవడే సుబ్రహ్మణ్యం కానివ్వండి, సో ఈ డైరెక్టర్లో విషయం ఉంది, సో ఇతను రెగ్యులర్ డైరెక్టర్ కాదు, రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు తీసే డైరెక్టర్ కాదు, ఒక మేధస్సు ఉన్నటువంటి, అలాగే జీవిత సత్యాలను చెప్పగలిగినటువంటి మెచ్యూరిటీ బాగా ఉన్నటువంటి డైరెక్టరు అనే పేరు తెచ్చుకున్నాడు.
ఎవడే సుబ్రహ్మణ్యం.
సో అందుకని అతని మీద ఆ నమ్మకంతోటే ప్రభాస్ లాంటి హీరో, అమితాబ్ బచ్చన్ లాంటి ఒక దేశాన్ని దాటి ఖండాంతర వ్యాప్తిగాంచినటువంటి ఒక గొప్ప నటుడు, దీపికా పడుకునే కూడా హాలీవుడ్ సినిమా చేసి ఉంది XXX అనే సినిమాలో. అట్లాగే ఇలాంటి వాళ్ళని పెట్టుకుని కమల్ హాసన్ విలను. సో కాబట్టి వాళ్ళు Kalki అనేది ఒక ఆ సబ్జెక్టును నమ్మి 600 కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించారు.
థియేటర్లకు వచ్చేటప్పటికి 600 కోట్ల బిజినెస్ జరగడం సాధ్యం కాదు. అందు గురించి కొంత తక్కువకే అమ్మారు. అది అంటే వాల్యూ పరంగా చూసుకుంటే మన ట్రేడ్ వర్గాలు అంచనా వేసింది కాబట్టి 370 కోట్లుగా దాన్ని అంచనా వేశారు. మరి మిగతా ఎలా వస్తాయి? దానికి ఓటీటీ ఉండే, శాటిలైట్ ఉంది, అట్లా వేరే వేరే మార్గాల్లో మిగతా అమౌంట్ వాళ్ళకి రావాల్సింది వస్తుంది. సో ఈ డిస్ట్రిబ్యూటర్లకు కూడా అంత పెట్టారు 300, అంటే డిస్ట్రిబ్యూటర్లు దాని మీద పెట్టినటువంటి డబ్బు 370 కోట్ల రూపాయలు. 5 కోట్లకి మరి ఎంత చేసింది? ఎక్కడైనా సరే ఏ ఏ ఏరియాకైనా సరే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన డబ్బు తిరిగి వచ్చింది ఈ 5 రోజుల్లో అనే విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను.
తిరిగి రావాలి.
మనకి అందుబాటులో ఉన్నటువంటి ప్రకారం చూసుకుంటే ఫస్ట్ మనం తెలుగు రాష్ట్రాలు చూసుకుందాం. ఈ తెలుగు రాష్ట్రాల్లో 5 రోజులకి 188 కోట్లు గ్రాస్ వసూలైంది. అంటే యాక్చువల్గా ఇది ప్రొడ్యూసర్స్ వాళ్ళు రిలీజ్ చేసింది కొంచెం ఎక్కువగా ఉంది. బట్ మన సోర్సెస్ ప్రకారం మనకు అందిన 121.5 కోట్ల రూపాయలు దాని షేర్ వాల్యూ అంత వసూలైందనమాట. సో అందులో నేను ఏరియాలు కూడా చెప్తాను మీకు. తెలంగాణ వచ్చేటప్పటికి మనం ఇక్కడ సినిమా పరిభాషలో నైజాం ఏరియా అంటారు.
నైజాం ఏరియా.
చూసుకుంటే నేను షేర్స్ చెప్తున్నాను. అంటే 370 కోట్లు ఏదైతే మనం చెప్తున్నామో దాని వాల్యూ. సో ఇక్కడ షేర్స్ అనేవి వస్తేనే అది బ్రేక్ ఈవెన్ అయినట్టు చెప్తాం అనమాట. సో మొత్తం గ్రాస్ ఎంత వచ్చింది అని చెప్పినా ఉపయోగం ఉండదు. సో ఎంత మిగులుతుంది డిస్ట్రిబ్యూటర్కి అనేది, ఆయన షేర్ ఎంత అనే దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేస్తాం. సో తెలంగాణలో 59 కోట్ల 20 లక్షల రూపాయలు వచ్చినాయి. అట్లాగే రాయలసీమ వచ్చేప్పటికి 14 కోట్ల మీద కొద్దిగా ఎక్కువ వచ్చింది. అట్లాగే మిగతా ఆంధ్ర ప్రాంతం, నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు మధ్య ఉండే ఈ ప్రాంతం ఏదైతే ఉందో వీటిని మొత్తం 5 ఏరియాలు ఉంటాయి అన్నమాట. నెల్లూరు ఒకటి, గుంటూరు ఒకటి, కృష్ణా ఒకటి, వెస్ట్ గోదావరి ఒకటి, ఈస్ట్ గోదావరి ఒకటి.
ఈస్ట్.
సో ఇవన్నీ కలుపుకుంటే ఇవి 48 కోట్ల పైన వచ్చాయి. సో మొత్తం కలిపి చూసుకుందా నేను మీకు చెప్పినట్టు ఆల్మోస్ట్ 121.5 కోట్ల రూపాయలు షేర్ అనమాట. అట్లాగే కర్ణాటకలో వచ్చేటప్పటికి 5 రోజులకి 19.5 కోట్లు వచ్చింది షేరు.
ఓకే.
తమిళనాడులో వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ కొంచెం తక్కువగా 12 కోట్ల దాకా వచ్చింది. కేరళలో వచ్చేటప్పటికి మోర్ దాన్ 6 క్రోర్స్ వచ్చింది. సో మిగతా ప్రాంతాలు హిందీ, నార్త్ ఇండియా మొత్తం కలుపుకుంటే 65 కోట్లకు మించి వచ్చింది. ఇంకా ఓవర్సీస్లో వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 74 కోట్లు దగ్గర దగ్గరగా వచ్చిందనమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు సో దీన్ని మనం ఇందాక చెప్పుకున్నాం కదా, 370 కోట్లు బిజినెస్ చేసిందని ప్రీ బిజినెస్, అందులో 298 కోట్లు అంటే దగ్గర దగ్గర 300 క్రోర్స్ దాకా వచ్చేసినట్టు లెక్క అనమాట.
అవును.
80% రికవరీ అయిపోయింది.
ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు అమౌంట్ పెట్టారో వాళ్ళే ఇప్పటివరకు 80% రికవరీ అయింది. మరి ఎక్కడ బ్రేక్ ఈవెన్ అయింది మరి ఇన్ని చోట్ల అనుకుంటే ఓవర్సీస్లో ఓవర్సీస్ బిజినెస్ వాల్యూ వచ్చేటప్పటికి 70 కోట్లు.
ఓకే.
సో 70 కోట్లు అంటే మనం ఎంత చెప్పుకున్నాం ఇప్పుడు ఇందాక?
74 చెప్పుకున్నాం.
ఆల్మోస్ట్ 74 వచ్చేసింది ఏది ఆదివారంకే. సో దాన్ని బట్టి అది ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయింది అక్కడ.
అక్కడ అయిపోయింది.
ఇప్పుడు అంతా కూడా ప్రాఫిట్. ఎంత ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి సోమవారం నుంచి అక్కడ ఎన్ని రోజులు ఆడితే వచ్చేదంతా కూడా వాళ్ళ ప్లస్ ప్రాఫిటే.
ప్రాఫిట్.
ఆల్రెడీ ప్రాఫిట్లో ఆదివారంకే ప్రాఫిట్లోకి వచ్చేసింది. సో అక్కడ ప్రాఫిట్. మరి మిగతా చూసుకుంటే కేరళలో దాని బిజినెస్ వాల్యూ 6 కోట్లుగా అంచనా వేశారు. చేస్తే అక్కడ ఆల్రెడీ ఆదివారం నాటికి 6 కోట్ల 20 లక్షలు వచ్చేసింది. సో అక్కడ కూడా ఇప్పుడు ప్రాఫిట్లో ఉంది.
ప్రాఫిట్లో ఉంది.
సో మిగతా చోట్ల మాత్రం ఇంకా కొంత రావాల్సి ఉంది.
అంటే ఇక్కడ మన నైజాం ఇంకా ఆంధ్రాలో.
తెలంగాణలో బాగా ఉంది.
ఓకే.
సో ఆ ట్రెండ్ అది చూసుకుంటే అంటే ఆంధ్రాలో పోలిస్తే ఆంధ్రాతోటి తెలంగాణలోనే ఇంకా ఎక్కువగా ఉంది. నేను ప్రపంచవ్యాప్తంగా 80% రికవర్ అయింది అన్నాను కదా, బట్ అందులో వేరేజ్ రెండు తెలుగు రాష్ట్రాలకు మొత్తం చూసుకుంటే 72.5 అంతే, 73 లోపలనే ఉంది రికవరీ.
Right.
సో కొంచెం ఇది కొంచెం స్లోగా ఉందని చెప్పాలి. అంటే దీని యొక్క క్రేజ్, ప్రభాస్ యొక్క క్రేజ్ ఇప్పుడు తెలుగునాట ఎంత ఉందో దానికి మించి అటు నార్త్లో కానివ్వండి, అట్లాగే ఇప్పుడు హాలీవుడ్లో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి అంత ఎక్కువగా ఉంది అనేది ఇప్పుడు ఈ గణాంకాలు చెప్తున్నటువంటి విషయం.
Right. Right sir. Right. Thank you so much sir.
Thank you.